హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. మురుమళ్ళ అనే గ్రామం తీసుకెళ్తాను మిమ్మల్ని. అక్కడ వీరేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుందన్నమాట. చూద్దాం రండి. ఈ మురుమళ్ళ అనే గ్రామం ఐపోలవరంకి 5 కిలోమీటర్ల దూరంలో, అమలాపురం నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇది ముమ్మడివరం మండలంలో ఉన్నదన్నమాట. శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి దేవాలయము. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ స్వామివారు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్నారు. వైదిక సాంప్రదాయం ప్రకారము రోజు కళ్యాణం జరిపిస్తారు ఇక్కడ. ఆలయ అర్చకులు యక్షగానం కూడా పాడటం ఒక విశేషం అన్నమాట. ప్రతిరోజు ఇక్కడ వందల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. దక్షయజ్ఞం అనంతరము వీరభద్రుడు మహావిష్ణువు కోరికపై దక్షునకు మేకతలను తగిలించి దక్షుని బ్రతికించి ఆయనచే వేదోక్తముగా దక్షయజ్ఞమును పూర్తి చేశారట. కానీ సతీదేవి అగ్నిని పుట్టించుకొని ఆహుతి అవుటచే కలిగిన కోపము ఎంతకు శాంతించకపోవుటచే త్రిమూర్తులతో కూడి దేవతలు జగన్మాతను ప్రార్థించగా తన షోడశ కళల్లో ఒక కళను భద్రకాళి వీరభద్రుని శాంతింపచేసేందుకు పంపించెను. వీరభద్రుని కోపము ఎంతకు చల్లారకుండుటచే అశరభ శరభ అంటూ తటాకమునందు మునిగి భద్రకాళి రూపము నుండి అందమైన కన్యగా ప్రత్యక్షమైనదట. అప్పుడు వీరభద్రుడు శాంతించటంతో దేవతలు మునులు వారికి గాంధర్వ పద్ధతిన మునిమండలి ప్రాంతమున వివాహం చేశారట. అప్పటి నుండి ప్రతి సంవత్సరము అదే రీతిగా గాంధర్వ కళ్యాణము జరుగుతూ ఉంటుంది ఇక్కడ. పూర్వం ఉన్న దేవాలయము నదిలో మునిగిపోవుటచే ఇప్పుడున్న దేవాలయము కొమరగిరి శర్వరాజు గారు కలలో స్వామి కనిపించి గుడి పునర్నిర్మాణము నా అనుజ్ఞ ప్రకారము కట్టవలసిందిగా ఆదేశించారట. పూర్వ ఆలయం నుండి శివలింగమును తీయటానికి ప్రయత్నించగా తన్ను చేతులపై లేపి తీసుకొని వెళ్ళవలనని, ఒక ప్రాంతమున అలవికాని బరువుగా మారిపోతానని, అక్కడే ఆలయం నిర్మించాలని కలలో చెప్పారట. అలా శివలింగము చేతులపై మోసుకుపోతున్న వారికి మురుమళ్ళ గ్రామం దగ్గరికి రాగానే చాలా బరువుగా అనిపించడంతో అక్కడే దించి ఆలయం నిర్మించారట. అందుకని ఇక్కడ రోజు కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. తమ సంతానానికి వివాహం ఆలస్యం అవుతున్న వారు ఇక్కడ స్వామివారి కళ్యాణం చేయిస్తూ ఉంటే వెంటనే వారికి వివాహం జరుగుతుందని నమ్మకము. ఇక్కడ క్షేత్రపాలకుడు శ్రీ నరసింహస్వామి, పక్కనే అదే ఆలయం కూడా ఉంటుందన్నమాట. మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఆకాశ దీపాలు పెట్టే టైం అయింది. 21 ఎన్నో ఉన్నాయి ఈ దీపాలు. అక్కడైతే ఆకాశ దీపాలు వెలిగించి అక్కడ తగిలిస్తూ ఉన్నారు నరసింహస్వామి గుళ్ళో.
ఈ హాల్లోనేమో కళ్యాణం జరుగుతూ ఉన్నది. బాగా చీకటి అయిపోయింది కదా, లైటింగ్ ఎక్కువగా పెట్టారు. అందుకని వీడియో అయితే సరిగా రాలేదు, చీకటిగా ఉందనమాట. మేము కూడా కొంచెం సేపు కళ్యాణం చూసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ మురుమళ్ళ గ్రామంలో ఉన్న వీరేశ్వర స్వామి దేవాలయం కూడా పురాతన ఆలయం కాబట్టి తప్పకుండా దర్శనం చేసుకోవచ్చు. చాలా బాగుంది.